నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. నమస్కారం.
నమస్తే అండి.
బైరి నరేష్, మనం ఎక్కడ చూసినా ఆయన వ్యాఖ్యలు ఎలా ఉంటాయంటే చాలా కాంట్రవర్సీస్ ఉంటాయి. ఇంకా ఏంటంటే అయ్యప్ప స్వామి భక్తుల పైన కూడా కొన్ని, అంటే ఇంతకుముందు చూసుకున్నట్టయితే కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. అయితే ఇప్పుడు కూడా ఏంటంటే నూతన సంవత్సరం అంటే ఆ వేడుకల్లో పాల్గొనడానికి ఒక ప్లేస్కి వెళ్తే అక్కడ అయ్యప్ప స్వామి వాళ్ళు అంటే మాల ధరించిన వాళ్ళు తన మీద దాడికి దాడికి దిగారు అని చెప్పేసి అయితే ఒకటి నడుస్తుంది. ఇది నిజంగా జరిగిందా? అంటే వాళ్ళు అయ్యప్ప స్వామి ఎవరైతే మాలలో ఉన్నారో తనకి తనతోని ఘర్షణకు దిగడం, గొడవకి దిగడం, తనని కొట్టడం జరిగిందని చెప్పేసి అయితే తను పెట్టాడు. సో ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది?
యాక్చువల్గా క్రోనలాజికల్ ఆర్డర్లో మాట్లాడుకుంటే బైరి నరేష్ అనే మనిషి అతను ఒక నాస్తికుడిగా తను తను ప్రొజెక్ట్ చేసుకుంటూ గతంలో అయ్యప్ప స్వాముల పైన కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశాడు. వాళ్ళకి ఒళ్ళు మండింది, చేయాల్సిన సన్మానం అంతా చేశారు, బాగానే జరిగింది. ఆ తర్వాత ఆయన్ని రకరకాలుగా ఆయన వచ్చి ఆయనతో ఇంటర్వ్యూ చేస్తే ఏదో అని ఫీల్ అయిపోయి చాలామంది కూర్చోబెట్టుకొని ఆయన కాళ్ళు కడిగి నెత్తిని జల్లుకున్నారు. అది కూడా మనం చూసాము. అఫ్కోర్స్ మనకు అంత అదృష్టం దొరకలేదు, తర్వాత సంగతి. సరే, ఇప్పుడు ఏం జరిగింది, నేను ఆయన్ని ఆయన చేసింది తప్పో రైటో అది ఆయన ఇష్టం అఫ్కోర్స్. సి యాక్చువల్గా బేసిక్గా నా ఫీలింగ్ ఏంటంటే నాస్తికుడు అని చెప్పుకునే వాళ్ళు ఉంటారు చూసావా, అది కూడా ఒక రోగమే. నువ్వు దేవుణ్ణి నమ్ము నమ్మకపో తర్వాత సంగతి. నువ్వు దేవుణ్ణి నమ్మకపోవడం కూడా నీకు అది రోగం. ఎందుకంటే నేను నమ్మొద్దు నమ్మొద్దు నువ్వు ఫిక్స్ అయినప్పుడు నమ్మకు, అంతేకాని నమ్మే వాళ్ళని గెలకొద్దు,
రైట్. అంటే వాళ్ళ విశ్వాసాలు వాళ్ళ నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి కదా.
అంతే కదా. ఎవడి విశ్వాసాలు వాడికి ఉంటాయి, ఎవరి నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి. నువ్వు నమ్మకు వదిలే, నేను ఎవడొద్దానంటే నీకు విగ్రహం కనబడితే అని చెప్పి వెళ్ళిపో. హుండీలో డబ్బులు ఏమన్నా ఏ చెప్ప నేను ఏనని పో పో, ఉత్సవాలకు వెళ్ళకు, రథయాత్రలకు వెళ్ళకు, నువ్వు పోకు, ఎక్కడ గుళ్ళు గోపురం నువ్వు వెళ్ళకోయి, నమ్మవు కదా ఉండు, నష్టమేం లేదు. నమ్మే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని పోక్ చేస్తూ ఉంటావు చూసావా, అట్లా కాదు ఇట్లా, ఇట్లా కాదు అట్లా, నువ్వు ఇది నువ్వు అది అని వాళ్ళతో వాదనలు దిగుతారు చూసావా, ఇది రోగం. చాలామందికి ఉంది రోగం. నా
అంటే ఇది హైలైట్ అవ్వడానికి చేసే ప్రయత్నం అంటారా?
అది వాళ్ళ కర్మ రోగం, అది ఇంకో రోగం, అది తెలియదు కానీ why the people do I don't know. Mostly ఇప్పుడు నాస్తి కులం మేము అని చెప్పుకునే ఈ కులం వీళ్ళందరూ ఎవరైతే ఉంటారో నైన్టీన్ పర్సెంట్ నేను చాలామందిని ఇవే చూసా, ఊరికే పోక్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏదో నమ్మకం చేసి, కొంతమంది ఏం చేస్తారంటే మెజిషియన్స్ ఉంటారు పాపం. మెజిషియన్స్ ఏంటంటే వాళ్ళు ఏదో మ్యాజిక్లు చేసి అని ప్రతి మ్యాజిక్కి ఏది సృష్టిలో ఇది కాదు, దాని వెనకాల ఏమో సైన్స్ ఉంటాయి. వీళ్ళు దాన్ని బయట పెట్టి మేమేదో గొప్ప అని ఇంకోలాగా ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. రకరకాల జనాలు ఉన్నారు ప్రపంచంలో, మనం అందరినీ భరించాలి, మనం కూడా ఉన్నాం కదా ప్రపంచంలో. ఈ జన్మ పుట్టి మనం చచ్చేలోపు మనకి ఎంతమంది అయితే కనబడతారో అందరినీ మనం భరించాలి, అది అది కర్మ, ఇంకా దాన్ని ఏం చేయలేం.
రైట్.
సో ఇది పక్కన పెట్టేసి ఇక బైరి నరేష్ చేసేది తప్పో రైటో నేను డిసైడ్ చేయలేను, అది ఆయన ఇష్టం పర్సనల్. కానీ ఇక్కడ మాత్రం పాపం ఆయన తప్పేం లేదు.
అయితే ఏం జరిగిందంటే యాక్చువల్గా ఇప్పుడు చరిత్ర గురించి మాట్లాడుకుంటే మనకున్న తక్కువ టైంలో అది అంత నేను చెప్పలేను. ఎయిటీన్ ఎయిటీన్ జనవరి వన్లో మనకి కోరేగావ్ యుద్ధం జరిగింది బ్రిటిష్ టైంలో అనమాట. మరాఠా వాళ్ళకి వీళ్ళకి ఒక అంటే బాజీరావు పేష్వా, ఏ బాజీరావు మస్తాని సినిమా చూసావా?
రైట్
బాజీరావు పేష్వా, అప్పుడు కూడా చాలామంది పద్మావతి సినిమా వచ్చినప్పుడు మా మరాఠాలని తక్కువ చేసి చూపిస్తున్నారని చెప్పి బాగా గొడవ చేశారు.
రైట్
కొంచెం అట్లాంటి సున్నితమైన అంశం, దాని గురించి అంటే నాకు అంత నాలెడ్జ్ లేదు కాబట్టి నేను మాట్లాడదలుచుకోలేదు. బట్ ఇది ఈ సిచ్యువేషన్ సంబంధించి వాళ్ళకి ఒక కోరేగావ్ విజయ్ దివస్ అని చెప్పి అక్కడ మహారాష్ట్రలో కోరేగావ్ ఆ విలేజ్లో స్తంభం పెట్టుకొని దాన్ని ఆ విజయ్ దివస్ని చేసుకున్నారు. మనకు కూడా ప్రతిదానికి స్తూపం ఉంటుంది కదా, ఇప్పుడు ఇక్కడ ఆహా అట్లా అక్కడ దాన్ని విజయ్ దివస్ జరుపుకున్నారు వాళ్ళు.
చేసుకుంటారు. రైట్. అమరవీరుల స్తూపం లాగా.
దానికి ఈయనని అంటే జనవరి ఫస్టే అది జరిగింది అప్పుడు. ఈ విజయ్ దివస్ ఎక్కడ చేశారు అంటే దానికి సంబంధించిన కొంతమంది ఆ యూనియన్ సంబంధించిన వాళ్ళు ఇక్కడ మన ఏటూరు నాగారం ములుగు మన సీతక్క ఎమ్మెల్యే ఏది మన జాతర జరిగేది అటువైపు అక్కడ ఎక్కడో ఒక చిన్న ఫంక్షన్ కన్వెన్షన్ హాల్లో పెట్టి నాస్తికులు వీళ్ళంతా ఆయన్ని పిలిచారు, ఎందుకు ఆనందం తట్టుకోలేక.
రైట్. సమ్మక్క సారక్క side side side
ఈయన కూడా వచ్చాడు చక్కగా, వాళ్ళ ఆవిడ వాళ్ళ పిల్లోడు డ్రైవర్ని వేసుకొని మంచి కార్ వేసుకొని వచ్చాడు అనమాట. నన్ను పిలిచారు వీళ్ళు సన్మానానికి అని. వాళ్ళు కూడా రాగానే రండి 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 సార్, మీరు పిలవగానే భలే వచ్చారు, రండి కూర్చోండి అని చెప్పేసి చక్కగా ఆయనకు బోకే చెక్క ముక్క శాలువా అంతా కప్పేసి కూర్చోబెట్టి కలర్ఫుల్గా ఈవెంట్ని ప్రారంభించుకున్నారు. ఇక్కడ ఏం జరిగిందంటే గతంలో అయ్యప్ప స్వాముల పైన అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు ఆయన మీద ఇక్కడ వరకు కోపం ఉన్న స్వాములు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు సీజన్ ఎక్కడ చూడు కళ్ళు ఎటు తిప్పినా కనీసం ఒకరో ఇద్దరు స్వాములు కనబడతానే ఉంటారు మనకు బయటంతా కూడా.
right.
So వాళ్ళ అంటే అక్కడ జనాల్లో కూడా కొంతమంది స్వాములు వస్తారు కదా, వాళ్ళకి నచ్చలేదు ఈయన. ఏయ్ ఈయనను పంపించండి ఫస్ట్ ఇక్కడ నుంచి, మాకు ఇష్టం లేదు ఈయన ఇక్కడ ఉండడం అని చెప్పేసి ఒకరిద్దరు అని వాళ్ళు వాళ్ళ స్వాముల్ని పిలుచుకొని ఇంకా స్వాములు పిలుచుకొని ఇక వచ్చేసారు జనాలు అందరూ చక్కగా. వచ్చిన తర్వాత ఇతన్ని అడగడం స్టార్ట్ చేశారు, నువ్వు పో ఇక్కడ నుంచి, ఈ ఈవెంట్లో నువ్వు ఉండడానికి వీల్లేదు. ఈ సిచ్యువేషన్ ఎలా అంటే గతంలో కావేరీ జలాల టైంలో కర్ణాటకకి అండ్ మన గొడవ జరిగినప్పుడు సిద్ధార్థ చిన్న సినిమాకి అక్కడ కన్నడకి వెళ్తే నువ్వు పో ఇక్కడ నుంచి, నువ్వు అప్పుడెప్పుడో మమ్మల్ని ఇట్లా అన్నావు అంటే కొంతమంది మనసులో పెట్టుకుంటారు ఎప్పుడో ఎప్పుడో జరిగినవన్నీ.
Chennai, Tamil Nadu. Right right
ఇట్లాంటి సిచ్యువేషన్స్లో వీళ్ళు కూడా ఏం చేశారంటే ఆయన నువ్వు పో నువ్వు పో నువ్వు పో అన్నారు. ఇప్పుడు ఇక్కడ ఈ దాడి ఎలా జరిగింది, సరే ఆయన్ని బలవంతంగా ఆయన మీద దాడి చేస్తుంటే కారులో కూర్చొని కారు కూర్చున్నాక ముందు ఇద్దరు వెనక ఇద్దరు ఇట్లా దాడి చేస్తున్నారు. ఏది మొన్న రీసెంట్ ఇష్యూలో అమర్దీప్ కారు మీద దాడి జరిగింది.
right right Bigg Boss.
So ఆయన బయటికి వెళ్ళలేక వెనక్కి వెళ్ళలేక పక్కకి వెళ్ళక ఏం చేశాడంటే ఇట్లా కాదని చెప్పేసి కాను సై అని చెప్పేసి వెళ్ళిపోయాడు అక్కడి నుంచి.
ఓకే.
ఈ క్రమంలో ఒక అయ్యప్ప స్వామి ఆయన కాలు కారు కింద పడి తీవ్రంగా గాయాలు, కాలు విరిగింది.
సో ఈయన కూడా పోనీ ఈయన ఏమన్నా సేఫ్గా వెళ్ళాడంటే అదేం లేదు, ఆయన ఆ భయానికి ఏదోలా డ్రైవ్ చేసేట ఏదో చెట్టుకు గుద్దాడు, కారు అక్కడ ప్రమాదానికి గురైంది, వాళ్ళు కూడా అందులోంచి దిగి అడవుల్లోకి వెళ్ళారంటే మరి ఎక్కడికి వెళ్ళారో తెలియదు.
అరే!
వీళ్ళందరూ మీద పడి చంపేస్తాం చంపేస్తాం నరికేస్తాం అని మీద పడుతున్నారు. సో ఆయన ఎక్కడికో వెళ్ళిపోయాడు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఏంటంటే అయ్యప్ప స్వామిని కారుతో గుద్దిన బైరి నరేష్ అప్పుడేమో అనుచిత వ్యాఖ్యలు చేశాడు, ఇప్పుడు స్వామి కనబడగానే ఏయ్ నువ్వు స్వామివా అని చెప్పి గుద్దేశాడు అనమాట. అట్లా అట్లా మాట్లాడుకుంటున్నారు, అట్లా నుంచి ఏం లేదు యాక్చువల్ చెప్పాలంటే.
హ్మ్.
సో ఈ ఇష్యూ ఇప్పుడు పెద్దగా నడుస్తుంది. జరిగిన సిచ్యువేషన్ అయితే ఇది
అంటే ఇక్కడ ఒకటి చూస్తే ఆహ్, సరే తను తప్పు చేశాడు. బైరి బైరి నరేష్ అనే వ్యక్తి.
తప్పని నేను అన్ను, అది కరెక్ట్ అని కూడా నేను అన్ను.
ఆ! హ్మ్. సరే.
ఆయన ఉద్దేశం తప్పు ఎక్కడ చేశాడంటే
అంటే వీళ్ళ స్మా ఫ స్వా స్వాములని మాట్లాడడం త
because ఈయనకి నమ్మకం లేకపోతే వదిలేయచ్చు, ఒకరి నమ్మకాన్ని వక్రీకరించే హక్కు ఈయనకు లేదు.
హ్మ్. హ్మ్. మరి వాళ్ళు కూడా అదే చేశారు కదా!
ఎవరి నమ్మకం వాళ్ళది.
ఇప్పుడు ఆయన మీదకి దాడికి దిగడం అది.
దాడి చేశారు వాళ్ళు, వాళ్ళు చేసిందని ఇదే, వీళ్ళు చేసింది ఇదే. అంటే ఇప్పుడు ఎప్పుడైనా సరే జనాలు కులం కోసం కొట్లాడుకుంటారు, ఫ్యాన్స్ మధ్యలో గొడవలు ఉంటాయి, మా హీరో గొప్ప, మా హీరో గొప్ప, మా నాయకుడు గొప్ప, మా నాయకుడు గొప్ప, ఒకే పార్టీలో కూడా మా వర్గం గొప్ప, మా వర్గం గొప్ప, వంద వందల గొడవలు గొడవలు ఎక్కడన్నా ఉంటాయి.
హ్మ్. రైట్.
ఆ గొడవలు ఇప్పుడు ఈవెన్ చిన్న చిన్న బిగ్ బాస్లో కూడా కొట్లాడుకున్నారు, మా వాడు గొప్ప మీ వాడు గొప్ప అని చెప్పేసి. ఇట్లాగే ఇక్కడ జరిగేది. వీళ్ళకి ఏమైందంటే వర్సెస్ వర్సెస్, అతను వీళ్ళని అన్నాడు, ఇతను వాళ్ళని అన్నాడు. డైరెక్ట్ మనుషులు అంటే వాళ్ళ వెనకాల ఎవరు లేరు, వీళ్ళ వెనకాల ఎవరు లేరు. ఆయన వెనకాల నాస్తికత్వం ఉంది, వీళ్ళ వెనకాల అయ్యప్ప స్వామి ఉన్నాడు. ఆయన ఏదో తిట్టాడు, రే రారా చూసుకుందాం రారా చూసుకుందాం. డైరెక్ట్ ఎదురయ్యేసరికి ఈ సిచ్యువేషన్ ఇంకా క్రిటికల్ అనమాట. ఈ క్రిటికల్ సిచ్యువేషన్ ఎవరు ఎలా కంట్రోల్ చేయలేరు. మరి ఇక ములుగు అక్కడ ప్రజలంటే నిజంగా వాళ్ళందరూ ఏజెన్సీ ప్రాంతం, అది చాలా సెన్సిటివ్ ఏరియా.
హ్మ్.
ఇట్లాంటి గొడవలు జరిగితే వాళ్ళు ఊరుకోరు, ఊరుకో అంటే అంటే ప్లెజెంట్గా ఉండే.
అది వాళ్ళేంటంటే కొంచెం అమాయకత్వం, సెన్సిటివ్ అనేది వాళ్ళకెక్కువుంటది. ఎందుకంటే వాళ్ళు అక్కడే ఉంటారు. ప్రపంచ అంటే బయటికొచ్చి వాళ్ళు ఎక్కువ చూడరు. వాళ్ళు చాలా ఏంటంటే ప్రేమ అనురాగాలు కూడా ఎక్కువనే ఉంటాయి. ఎవరైనా ద్వేషించినా కూడా అంతే విధంగా ఉంటది.
సో ఈ రకంగా చూసుకుంటే ఇతనికి జరిగింది మాత్రం కొంచెం మంచి తీవ్రమైన దాడియే. బట్ దాడి నేనైతే ఖండిస్తున్నా, అలా జరగకుండా ఉండాల్సింది. మనిషి కనిపిస్తే మాట్లాడి చర్చించుకోవాలి కానీ మీద పడి రక్కేసి కొరికేసి వాడిని జుట్టు పీకితే ఏం వచ్చింది?
హ్మ్.
ఏమి రాలా. నువ్వేం చేసి దాడి చేస్తున్నారు అంటే మీరు మనకి ఏదైనా నచ్చకపోతే మీద పడి కొట్టేయడం రక్కేయడమే తెలుస్తుంది మనుషులకే తప్ప మాట్లాడి దాన్ని సాల్వ్ చేసుకోవడం సామరస్యం కూడా అక్కర్లే.
సామరస్యంగా మాట్లాడి కూర్చొని మాట్లాడుకుందాం అనేది లేదు.
నీకు వాడు నచ్చకపోతే మొహం తిప్పుకో, ఆ స్నేహపూర్వకం కూడా అక్కర్లా. సామరస్యం అంటే స్నేహపూర్వకం అది కూడా అవసరం లేదు.
హ్మ్.
నువ్వు ఇట్లనే ఉండు, పళ్ళు కొరకు, వాడిని కూడా కొరకని, కానీ మాట్లాడి డీల్ చేసుకున్న సబ్జెక్ట్ ఏంటో.
హ్మ్.
ఎవడు గెలిస్తే వాడు గెలవని, గెలవకపోతే కొట్లాడుకోండి అలాగే, నువ్వు అనైనా నువ్వు అనైనా ఇంకా ఇంకా మీ పాయింట్స్ పెట్టండి, వాళ్ళ పాయింట్స్ పెడతారు.
వంద పాయింట్లు పెట్టండి, నేను నమ్మకపోవడానికి కారణం ఇదా, నువ్వు వంద చెప్పు, దేవుడు ఉన్నాడని కారణం ఇదని వాళ్ళు వంద చెప్పని, ఇట్లా ఇట్లా ఉండట్లే ఇవాళ రేపు.
రైట్
ఎందుకంటే ఎరా అంత మాట అంటావా అని చెప్పి వీడు కొబ్బరికాయ తీసి వాడి మొహం మీద కొట్టడం, వాడేమో చేయి తీసుకొని ఇటు ఇన్ని కొట్టడం, ఇవే జరిగేవి. అట్లా ఎందుకు అంత అవసరం లేదు బేసికలీ. బట్ ఇక్కడ జరిగింది కూడా ఇదే దాడి, చింక చింకా చెంపులే చెంపులే చిల్లర గొడవే జరిగింది, పెద్ద మాట్లాడుకోవాల్సింది కూడా కాదు.
రైట్
కాకపోతే ఏంటంటే ఒక మనిషి గాయపడ్డాడు, దానికి కారణం ఈయన కూడా ఆ మనిషిని గాయం చేయాలని ఏం వెళ్ళలేదు, అందరి మీద పడుతుంటే ఎటు వెళ్ళాలో అర్థం కాక ఫాస్ట్గా వెళ్ళిపోయాడు.
అంటే ఒక అయోమయ స్థితిలో తనని తనను రక్షించుకునే ఒక స్థితిలో చేసేసి.
యా, అది జరిగింది.
Right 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 thank you so much Vignan గారు.
Thank you so much.
Thank you.